సార్ ఓపెన్ చేయండి. పెట్టారు. సీటు బెల్ట్ పెట్టలేదండి.
నో హెల్మెట్ కదా.
సీట్ బెల్ట్ పెట్టకపోతే మరి ఇబ్బంది కదండి. ఆల్రెడీ అవేర్నెస్ ఎన్నో పెడుతున్నారు సీట్ బెల్ట్ పెట్టమని, అవి కొందరు పాటించకపోతే ఎలాగండి?
ఇప్పుడే తీసిన ఇప్పుడే తీసిన ఇంకా వాటర్ తాగ
సరే అండి, సీట్ బెల్ట్కి ఫైన్ వేస్తారు, కట్టాలండి.
ఇప్పుడే తీసిన సార్, లేదు లేదు.
కరెక్టే అండి, ఇప్పుడే తీయడం కాదు, అది పెట్టుకునే ఉండాలి. మీరు డ్రైవ్ చేసినంతసేపు పెట్టుకునే ఉండాలి.
అవునవును అవును
ఆ సీట్ బెల్ట్ అనేది మనకి రక్షణ కదండి. సీట్ బెల్ట్కి ఫైన్ వేస్తారండి, కట్టుకోవాలండి. రండి.
సార్.
తప్పదండి. మనకేంటంటే మీరు డ్రైవ్ చేసినంతసేపు సీట్ బెల్ట్ పెట్టాల్సిందే.
అవునవును, నాదే తప్పు, నాదే తప్పు, సీట్ బెల్ట్ పెట్టకుండా.
కొంతసేపు తీసి కొంతసేపు పెట్టుకుంటారంటే ఇబ్బంది. రండి ఒకసారి.